నా పేరు జంగం జ్యోతి శిరీష. మా నాన్నగారి పేరు జంగం పౌలు, మా అమ్మగారి పేరు జంగం శారమ్మ, మా చెల్లి పేరు జంగం స్పందన. నేను గ్రూప్ 1లో 604 ర్యాంక్ రావటం జరిగింది. సో నా స్కూలింగ్ వచ్చేసి నేను 1 to 5th వరకు మా ఊర్లోనే మిట్టపల్లి గ్రామంలో సెంట్ ఆన్ స్కూల్లో చదివాను. 6th to 10th social welfare residential school Pakabanda బజార్లో చదివాను Khammam లో. తర్వాత ఇంటర్ మధు జూనియర్ కాలేజ్లో చేశాను. గవర్నమెంట్ డైట్లో టీటీసీ చేశాను. తర్వాత గవర్నమెంట్ డైట్ చేస్తూ డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో డిగ్రీ పూర్తి చేశాను. డిగ్రీ పూర్తి చేసిన వెంటనే బీఎడ్ ఎగ్జామ్ రాయటం జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీలో క్యాంపస్లో సీట్ రావడంతో బీఎడ్ అక్కడే చేశాను. బీఎడ్ అయిపోయిన వెంటనే నేను తెలంగాణ షెడ్యూల్ క్యాస్ట్ స్టడీ సర్కిల్లో ఎగ్జామ్ రాయటంతో అక్కడ నాకు సీట్ వచ్చింది. సో అక్కడికి వెళ్ళటం అనేది నా లైఫ్లో టర్నింగ్ పాయింట్. సో అక్కడికి వెళ్ళినప్పటి నుంచే నాకు చదువుపై ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ రావటం జరిగింది. సో అది యూపీఎస్సికి కోచింగ్ ఇచ్చే study circle. So first study సర్కిల్కి వెళ్ళినప్పుడు 2 months UPSC కోసమనే ప్రిపేర్ అయ్యాను. కానీ తర్వాత టెట్ నోటిఫికేషన్స్ అవి ఇవి పడటంతో యూపీఎస్సీ ప్రిపరేషన్ ఆపేసి టెట్కి చదవటం, తర్వాత డిఎస్సికి చదవటం స్టార్ట్ చేశాను. సో డిఎస్సి పడటం లేట్ అవ్వటంతో మళ్ళీ గ్రూప్స్ నోటిఫికేషన్ పడగానే గ్రూప్ నోటిఫికేషన్కి చదవటం స్టార్ట్ చేశాను. ఒకవైపు గ్రూప్స్కి చదువుకుంటానే మళ్ళీ పీజీ ఎగ్జామ్ రాశాను, ఎంట్రన్స్ ఎగ్జాము. నిజాం కాలేజ్లో పీజీ సోషియాలజీ పూర్తి చేశాను. సో తర్వాత మా ఫ్రెండ్స్ సహకారంతో వాళ్ళు ఇచ్చిన నోట్స్ హెల్ప్ తీసుకొని నేను Group 1 రాయటం జరిగింది. గ్రూప్ 1లో నాకు 604 ర్యాంక్ వచ్చింది. సో నాకు ఇప్పటివరకు వచ్చిన జాబ్స్ ఫస్ట్ గ్రూప్ 4 వచ్చిందండి. తర్వాత గ్రూప్ 4 టీజీటీ గురుకుల ఒకేసారి రావడంతో నేను టీజీటీ గురుకులలో జాయిన్ అయ్యాను. జూలై నుంచి అక్టోబర్ 15 వరకు అక్కడే వర్క్ చేశాను. బీసీ వెల్ఫేర్ స్కూల్ దానవాయిగూడెంలో చేశాను. అది అయిపోయిన తర్వాత అక్టోబర్లో నాకు స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్లో జాబ్ వచ్చింది. అది నేను అక్టోబర్ 16th ఇక్కడ మా స్కూల్లో జాయిన్ అయ్యాను. వైరా జెడ్పీహెచ్ఎస్ గర్ల్స్ వైరా స్కూల్లో జాయిన్ అయ్యాను. అది జాయిన్ అయిన తర్వాతనే నాకు అక్టోబర్ 21 నుంచి మెయిన్స్ ఎగ్జామ్ ఉంది, Group 1. సో జాయిన్ అయిన వెంటనే మళ్ళీ Group 1 ఎగ్జామ్ రాశాను. రాసి మళ్ళీ వచ్చి స్కూల్లో యథావిధిగా నా పని నేను చేసుకుంటూనే జనవరిలో ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఎగ్జామ్ రాశాను. దాని రిజల్ట్ మార్చ్ 19th వచ్చింది. సో మార్చ్ 19 నాకు ఎక్స్టెన్షన్ ఆఫీసర్ జాబ్ కూడా రావటం జరిగింది. సో మార్చ్ 10వ తారీఖు Group 1 ప్రొవిజనల్ లిస్ట్ విడుదల చేశారు. అందులో 450.5 మార్క్స్ వచ్చాయి. మార్చ్ 30th జీఆర్ఎల్లో నాకు 604 ర్యాంక్ రావటం జరిగింది. మల్టీ జోన్లో 159th rank, కేటగిరీలో 25th rank, category ఫీమేల్లో 7th rank రావటం జరిగింది. సో ఇవన్నీ నేను సాధించడానికి కారణం మా అమ్మా నాన్న. సో మాకు ఆర్థిక పరిస్థితి తక్కువ ఉన్నా ఎన్నున్నా కానీ వాళ్ళు ఎప్పుడూ మా చెల్లిని నన్ను ఎప్పుడూ చదువు వైపే చదవమని ఎక్కువ ప్రోత్సహిస్తూ వచ్చారు. వాళ్ళు చదువుకోకపోయినా సరే వాళ్ళు చదువుకు చాలా విలువ ఇచ్చి మమ్మల్ని ఎప్పుడూ ఎంకరేజ్ చేశారు. సో వాళ్ళు, మా అమ్మమ్మ, తాతయ్య, మామయ్య వాళ్ళు, మా అత్తయ్య, తర్వాత మా ఫ్రెండ్స్ రాజేష్, వీళ్ళందరూ హెల్ప్ అండ్ మా చెల్లి స్పందన, వీళ్ళందరూ హెల్ప్ చేయడం ద్వారానే నేను Group 1 సాధించాను. మా ఫాదరు ఫస్ట్ వ్యవసాయమే చేస్తారండి. తర్వాత వ్యవసాయం చేస్తూనే సుతార్ పనికి వెళ్తారు. అమ్మ పొలం పనులకి వెళ్తుంది, నాట్లకి కలుపులకి వెళ్తుంది. నాకు ఒక చెల్లి, తను డిగ్రీ పూర్తి చేసింది, ఎస్ఎస్సికి ప్రిపేర్ అవుతుంది. మ్యాక్సిమం నా ఎడ్యుకేషన్ అంతా కూడా గవర్నమెంట్ సెక్టార్ ద్వారానే జరిగింది. గురుకుల కానీ, తర్వాత గవర్నమెంట్ డైట్ కానీ, బీఈడి కానీ, తర్వాత పీజీ కానీ. సో తర్వాత నాకు జాబ్ రావటంలో ముఖ్యమైన కారణం study circle. So study circle కూడా గవర్నమెంట్దే. సో రిచ్ అవ్వకపోయినా సరే గవర్నమెంట్ ఇచ్చిన వాటితోనే నేను గవర్నమెంట్ జాబ్ సాధించానని చెప్పడానికి నాకు చాలా హ్యాపీగా ఉంది. సో నేను Group 1కి స్టడీ సర్కిల్లో మాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చారు సార్ మాకు చదువుకోవటానికి. అలాగే నా ఫ్రెండ్స్ అందరూ కూడా, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, రాజేష్ కానీ, రాకేష్, వనజ మా ఫ్రెండ్స్ ఉన్నారు. సో వాళ్ళంతా కూడా దానికే ప్రిపేర్ అయ్యేవాళ్ళు. సో రాజేష్ నోట్స్ మేము కలిసి కూర్చొని చదువుకోవటం, మాకు ఎగ్జామ్స్ పెట్టేవాళ్ళు. సో ఆ షెడ్యూల్ ఫాలో అవుతూనే నా సొంతంగా నేను కూడా కొంచెం చదువుకొని జాబ్ తెచ్చుకోవటం జరిగింది. మేము ఆ ఏడుగురు ఫ్రెండ్స్లో అందరికీ వచ్చేసాయి. ఇద్దరికి డీసీ, ఇద్దరికి డిఎస్పి వచ్చాయి, ఇంకా ఇద్దరికి Group 1 మంచి మార్క్స్ వచ్చాయి. సో ఆరోగ్యం అంటే నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్న మాట వాస్తవమే. సో అవి ఉన్న అనారోగ్యం ఉన్నా కానీ ఎప్పుడు చదువు అనేది ఆపలేదు. సో అంటే ఆ కష్టాలే నన్ను, అంటే ఏమనిపించేదంటే రేపు నాకు ఎనీమియా ఉందండి. సో దానివల్ల ఏమయ్యేదంటే ఎక్కువ తొందరగా అలసిపోవటం, చదువుకోలేకపోవటం, కూర్చోలేకపోవటం జరిగేది. సో అన్నున్నా కానీ చదువుకోవాలన్న ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండేది. ఎన్ని బాధలున్నా చదువుకోవాలి, ఫస్ట్ మంచి జాబ్ తెచ్చుకోవాలి, అమ్మ వాళ్ళకి మంచిగా చూసుకోవాలనేది గోల్గా పెట్టుకొని చదవటం జరిగింది. సో నాకు ఎనిమియా ఉందండి. సో ఎనిమియా అంటే ఇప్పుడు మనకి బ్లడ్ తగ్గిపోవటం, కాళ్ళు చేతులు నొప్పి రావటం జరుగుతుంది. సో దాంతోపాటు తలనొప్పి కూడా ఎక్కువ వస్తుంటుంది. సో మనం ఏదన్నా కాన్సన్ట్రేట్ చేయాలన్నా ఎక్కువసేపు చేయలేము. ఎందుకంటే ఇప్పుడు మనం ఫిజికల్గా స్ట్రాంగ్ లేనప్పుడు మెంటల్లీ స్ట్రాంగ్ ఉండటం కొంచెం కష్టమే అవుతుంది. అంటే ఇప్పుడు కూర్చొని చదవాలంటే ఫస్ట్ మన బాడీ మనకి సహకరించినప్పుడు మనకి మైండ్లో ఎంత స్ట్రాంగ్ అనుకున్నా అది మనం చేయలేము. కానీ మరి నేను ఎలా ఓవర్కమ్ అయ్యాను అని అంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏమని అనుకునేదాన్ని అంటే, ఇప్పుడు రేపటి రోజున ఎవరు ఉంటారు మనకి హెల్ప్ చేయడానికి, మనకి మనమే ఉండాలి. సో అమ్మ నాన్న చెల్లి నేనైనా ఇద్దరు ఆడపిల్లలమే అయినా వాళ్ళకి ఏమీ ఆస్తులు లేకపోయినా సరే మా ఇద్దరిని చదివిస్తున్నారు. సో దానికి అది అంటే ఆ పెయిన్, వాళ్ళ పెయిన్ ముందు నా పెయిన్ చిన్నగా అనిపించేది. సో అంత ఎనిమిక్ ఉన్నా కానీ దానికి తగిన ఫుడ్ తీసుకుంటూ ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తూ చదువుకున్నాను. బ్లడ్ తగ్గినా కానీ ఫ్రూట్స్ అవి తినుకుంటూ చదువుకున్నాను. బాగా మెడికల్ కేర్ కూడా తీసుకుంటూ దాన్ని ఓవర్కమ్ అయ్యాను. ఇంకా ఫ్రెండ్స్, ఫ్యామిలీ సపోర్ట్ నాకు బాగా ఉందన్నమాట ఈ విషయంలో. సో వాళ్ళు ఏమని చెప్పేదంటే ఫస్ట్ హెల్త్ ఇంపార్టెంట్, తర్వాతనే చదువు అని నాకు చెప్తూ ఉండటంతో నన్ను ఇటువైపు హెల్త్ చూసుకుంటూ అటువైపు చదువుకుంటూ ఉన్నాను. సో దాని ద్వారానే ఇప్పుడు హెల్త్ పరంగా కూడా కొంచెం మంచిగానే సెట్ అయ్యాను. సో 6th నుంచి కూడా నాకు బాగా ఇబ్బందులు ఉండేవి, బ్లడ్ తగ్గటం అవి ఇవన్నీ. బ్లడ్ ఎక్కించే వాళ్ళు 6th నుంచి కూడా ఇంటర్ వరకు అలా ఎక్కువ ఎక్కించారు. ఇంటర్ తర్వాత నాకు యశోదాలో చూయించుకున్నాను. యశోదాలో చూయించుకున్నప్పుడు వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ ద్వారా తర్వాత బ్లడ్ ఎక్కియటం అనేది ఆగిపోయింది. సో ఇప్పుడు జస్ట్ నేను అందరి లాగా నార్మల్గా ఉన్నాను, కానీ కొంచెం పెయిన్ ఉంటుంది. వాళ్ళ కష్టం ఈ కష్టం రెండింటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ చదువుకున్నాను.